హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు నర్సరీ నుంచి తెచ్చిన ఈ అందమైన మందార మొక్కను ఎలాంటి మట్టి మిశ్రమంలో వేసి నాటుకోవాలో చెప్తాను. ఇది గ్రే కలర్ ముద్ద మందారం అండి. కలర్ చాలా డిఫరెంట్గా ఉంది కదా. నర్సరీకి వెళ్ళినప్పుడు చూడగానే ఈ ప్లాంట్ కొని తెచ్చేసుకున్నాను. మీకు ఈ మందారం నచ్చిందో లేదో నాకు కామెంట్ చేసి చెప్పండి. మన గార్డెన్లో ఉన్న మందార మొక్కలు ఎప్పుడూ పువ్వులతో, పెద్ద సైజు పువ్వులతో నిండి ఉంటాయి కదా. అలా ఉండడానికి కారణం నేను మొక్కను ముందుగా నాటుకునేటప్పుడే ఇచ్చే పోషకాలు, మంచి బలం కలిగిన మట్టిలో నాటుకోవడమే. ఇంకా ఆలస్యం చేయకుండా నేను మా మందార మొక్కల్ని ఎలా నాటుకుంటానో మీకు చూపిస్తాను. Let's get started. మంచి మంచి రంగుల్లో దొరికే మందార మొక్క మన గార్డెన్కు ఎంతో అందాన్ని తెచ్చే మందార మొక్కను repotting చేసుకుందాం. మనం నర్సరీలో కొత్త మందార మొక్కల్ని కొని తెచ్చుకునేటప్పుడు బాగా హెల్దీగా ఉండే మొక్కల్ని సెలెక్ట్ చేసుకుని తెచ్చుకోవాలి. నేను తెచ్చిన మొక్క అయితే ఇలా చిన్న కుండీలో ఉంది. బాగా చిన్న కుండీ కదా, అందుకే కాస్త గ్రోత్ సరిగ్గా లేదు. పువ్వుల సైజ్ కూడా పెద్దగా పూయడం లేదు. నాకు కలర్ నచ్చడం వల్ల నేను ఇంకేమీ ఆలోచించకుండా కొని తెచ్చేసుకున్నాను. ప్రాబ్లం ఏం లేదండి. మనం హెల్దీగా ఉండే సాయిల్ మిక్స్లో repotting చేస్తే నెల రోజుల్లోనే మంచిగా గ్రోత్ వచ్చి పువ్వులు పూస్తుంది. మనం నర్సరీ నుండి మందార మొక్కను తీసుకుని రాగానే వెంటనే repotting చేసేయాలి అనుకుంటాం కదా, కానీ అలా అస్సలు చేయకండి. ఎందుకంటే నర్సరీలో ఉండే వాతావరణం, మన ఇంట్లో ఉండే వాతావరణం కాస్త డిఫరెంట్గా ఉంటుంది. మనం ఇంటికి తెచ్చాక వెంటనే repotting చేస్తే మొక్క స్ట్రెస్లోకి వెళ్ళిపోయి చనిపోవచ్చు. అందుకే మీరు మొక్కను కొని తీసుకొచ్చాక 3 లేదా 4 రోజులు ఆగి మన ఇంటి వాతావరణానికి మొక్క అడ్జస్ట్ అయ్యాక అప్పుడు repotting చేయండి. అప్పుడు మొక్క ఆరోగ్యంగా నాటుకుని పువ్వులు చక్కగా పూస్తుంది. ఇంకా నెక్స్ట్ పాట్ సైజ్, కుండీ విషయానికి వస్తే ఇలా మీడియం సైజులో ఉండే మొక్కకు 12 ఇంచుల కుండీ బెస్ట్ అండి. 14 ఇంచుల కుండీ అయినా పర్వాలేదు. బాగా చిన్న మొక్క అయితే ఫస్ట్ 8 నుండి 10 ఇంచుల కుండీలోకి repotting చేసుకోండి. ఇప్పుడు సాయిల్ మిక్స్ కోసం మనం మట్టిని 50% తీసుకోవాలి. తర్వాత మందార మొక్క బాగా పెరిగి పువ్వులు పూయాలంటే కంపోస్ట్ చాలా అవసరం. మందార మొక్క చాలా హెవీ ఫీడర్ ప్లాంట్. మనం పోషకాలు ఉండే ఫుడ్ని మొక్కకు అందిస్తేనే అది చక్కగా పెరిగి అందమైన పువ్వులను పూస్తుంది. కంపోస్ట్గా నేను వెర్మి కంపోస్ట్ని 25% వరకు తీసుకుంటున్నాను. ఏదో ఒక మంచి కంపోస్ట్ వేయండి. తర్వాత శాండ్ తీసుకోవాలి. ఇసుకను కంపోస్ట్ ఎంత తీసుకున్నామో అందులో సగం అంటే 12.5% తీసుకోవాలి. శాండ్ మట్టి మిశ్రమంలో కలపడం వల్ల మొక్కకు మనం వాటరింగ్ చేసినప్పుడు ఎక్సెస్ వాటర్, ఎక్స్ట్రా వాటర్ ఏదైతే ఉంటుందో అది అంతా కూడా ఈజీగా కుండీ కణాల నుండి బయటకు వచ్చేస్తాయి. తర్వాత కోకోపీట్ అండి. ఇసుక ఎంత తీసుకున్నామో సేమ్ అంతే క్వాంటిటీలో కోకోపీట్, కొబ్బరి పీచు కలపాలి, 12.5%.
కోకోపీట్ కలపడం వల్ల మట్టి గట్టిపడకుండా సాఫ్ట్గా లూజ్గా ఉంటుంది. కోకోపీట్ వాటర్ని కూడా ఎక్కువసేపు హోల్డ్ చేస్తుంది. మందార మొక్కకు వాటరింగ్ ఎప్పుడు కూడా సాయిల్ తడిగా ఉందా పొడిగా ఉందా అని చెక్ చేసుకునే చేయాలి. ఓవర్ వాటరింగ్ అవ్వకుండా చూసుకోవాలి. ఓవర్ వాటర్ వల్ల మొక్క వేర్లు కుళ్ళిపోయి రూట్ రాట్ వచ్చి ప్లాంట్ చనిపోతుంది. మీరు మందార మొక్కకు వాటర్ ఇచ్చే ముందు సాయిల్ని చెక్ చేసి పైన 3-4 ఇంచుల మట్టి పొడిగా ఎండిన తర్వాతే మొక్కకు వాటరింగ్ చేస్తూ ఉండండి. మెయిన్ సాయిల్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఇందులో కొన్ని కలపాలి, అవేంటో చూద్దాం. ఇప్పుడు నేను చెప్పేవి ప్లాంట్ గ్రోత్ బాగుండడానికి, మట్టిలో ఫంగస్ పురుగులు రాకుండా ఉండడానికి. ఫస్ట్ ఒక చెంచా పసుపు తీసుకోండి, టర్మరిక్ పౌడర్. పసుపు కలపడం వల్ల మట్టిలో ఫంగస్ రాదు, పురుగులు అలాంటివి కూడా మట్టిలో ఎక్కువ రావన్నమాట. తర్వాత వేపపిండి, నీమ్ కేక్ పౌడర్ 2 చెంచాలు ఉంటే కలపండి. వేపపిండి మొక్కకు మంచి ఫెర్టిలైజర్గా పనిచేస్తుంది. ఎందుకంటే నీమ్ కేక్లో NPK, nitrogen, phosphorus, potassium ఉంటాయి. ఆ మూడు కూడా మొక్కకు మంచి ఎరువుగా ఉపయోగపడతాయి. ఇంకా వేపపిండి ఘాటుకు మట్టిలో కీటకాలు, ఫంగస్ కూడా రావు. తర్వాత ఒక చెంచా ఎప్సమ్ సాల్ట్ కూడా కలపాలి. ఎప్సమ్ సాల్ట్ కలపడం వల్ల మనం మొక్కను కొత్తగా నాటుతాం కాబట్టి మొక్క స్ట్రెస్లోకి వెళ్లకుండా ఎప్సమ్ సాల్ట్ హెల్ప్ చేస్తుంది. తర్వాత ఇది ఒక అర చెంచా సున్నం అండి. మందార మొగ్గలు రాలిపోతున్నాయి, ఆకులు పసుపు రంగులోకి మారుతున్నాయని చాలామంది కామెంట్స్ చేస్తూ ఉంటారు. దానికి కారణం కాల్షియం లోపం. మొగ్గల్లో బలం లేక కాల్షియం తక్కువై పండుబారి రాలిపోతాయి. కాబట్టి ఒక అర చెంచా సున్నం కలపండి. సున్నం కలపడం వల్ల మీ ప్లాంట్ మంచిగా గ్రో అవుతుంది. ఇవన్నీ కూడా వేసి మట్టి మిశ్రమాన్ని బాగా కలిపి రెడీ చేసుకుందాం. మట్టి మిశ్రమం అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నర్సరీ నుండి తెచ్చిన మొక్కను కుండీలో నుండి బయటకు తీసుకుందాం. ఒకరోజు వాటర్ ఇవ్వడం ఆపేస్తే సాయిల్ గట్టిపడుతుంది, ఇలా అవుతుంది. మనం మొక్కను బయటకు తీయడానికి ఈజీ అవుతుంది. మట్టితో పాటు వేర్లు డిస్టర్బ్ అవ్వకుండా వచ్చేస్తుంది. చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో. మనం రూట్స్ని అస్సలు డిస్టర్బ్ చేయకూడదండి. ఈ ప్లాంట్ని repotting చేయడానికి నేను 12 ఇంచుల కుండీని వాడుతున్నాను. ఈ సైజ్ సరిపోతుంది. అడుగున హోల్స్ ఉన్నాయి కదా, ఎక్కువ హోల్స్ ఉండాలి కుండీకి. మనం హోల్స్ని ఎండుటాకులతో కవర్ చేసుకోవచ్చు, లేదా రాళ్లతో, చిన్న చిన్న రాళ్లతో కవర్ చేసుకోవచ్చు, లేదా కోకోపీట్, ఇలా కోకోపీట్తో, కొబ్బరి పీచుతో కూడా హోల్స్ని కవర్ చేసుకోవచ్చండి. నేను కొబ్బరి పీచుతో హోల్స్ని కవర్ చేస్తున్నాను.
ఇప్పుడు మనం తయారు చేసుకున్న మట్టిని కాస్త వేసుకుని మనం రీపాట్ చేసే మొక్కను కుండీలో మధ్యలోకి వచ్చేలాగా పెట్టుకొని హైట్ అడ్జస్ట్ చేసుకొని మిగిలిన మట్టి మిశ్రమాన్ని కూడా వేసేసుకుందాం. మందార మొక్కకు సన్లైట్ అయితే కనీసం రోజులో 4-5 గంటలు ఎండ ప్రతిరోజు ఉండాలి. అవుట్డోర్ ప్లాంట్ కదా, ఎండ బాగా తగిలితేనే పువ్వులు మంచి కలర్లో హెల్తీగా పూస్తాయి, పువ్వులు కూడా ఎక్కువ పూస్తాయి. ప్లాంట్ని రీపాటింగ్ చేసేసాం కదా, ఇప్పుడు వాటర్లో మనం ఏం చేయాలంటే ఒక్క అర చెంచా ఎప్సమ్ సాల్ట్ని కలిపి ఆ వాటర్ని ఈ మందార మొక్కకి ఇచ్చేద్దాం. ఇలా ఎప్సమ్ సాల్ట్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మొక్కలో వచ్చే కొత్త చిగుర్లు చాలా హెల్తీగా గ్రీన్ కలర్లో వస్తాయి. ఈ విధంగా మీరు మందార మొక్కను రీపాటింగ్ చేసి చూడండి. ఈ మొక్కను మీరు ఒక్కరోజు పాటు కాస్త సెమీ షేడ్లో పెట్టుకొని తర్వాత నుంచి మీరు ఫుల్ సన్లైట్లోకి షిఫ్ట్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.